ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రంలోని పదకొండవ క్షేత్రమైన రామేశ్వరం, పదకొండవ క్షేత్రము రామేశ్వరం, ఆ క్షేత్ర మహిమ గురించి అయితే మనము విందాము. మన దేశంలో దక్షిణ ప్రాంతంలో అత్యంత పవిత్రమైన క్షేత్రాల్లో రామేశ్వరం ముఖ్యమైంది. ఇది పదకొండవ జ్యోతిర్లింగ క్షేత్రంగా ఖ్యాతి చెందింది. దక్షిణ దేశంలో రెండు ప్రముఖమైన జ్యోతిర్లింగ క్షేత్రాలు ఉన్నాయి. అవి శ్రీశైలము, రెండు రామేశ్వరము. శ్రీశైలం కొండ మీద ఉంటే రామేశ్వరము సముద్ర తీరంలో ఉంది. కాశీకి పోయిన వారు అక్కడ గంగా తీర్థాన్ని తీసుకుని రామేశ్వరానికి వచ్చి ఆ క్షేత్రంలో రామనాథస్వామిని అభిషేకం చేస్తేనే కాశీయాత్ర పూర్తి అవుతుందనే భావన మన దేశంలో చాలా కాలం నుండి ఉన్నది. ఈ రామనాథస్వామినే రామ రామేశ్వరుడని, రామలింగమని అంటారు. ఉత్తర దక్షిణ ప్రాంతాల మధ్య సాన్నిహిత్యాన్ని పెంచుకోవడానికి ఈ భావన ఏర్పడిందేమో. రామేశ్వరానికి చెన్నై నుండి జైల్లో కానీ బస్సులో కానీ వెళ్ళొచ్చు. రైల్లో వెళ్ళాలనుకుంటే చెన్నైలో ఎగ్మూర్లో రైలు ఎక్కాలి. చెన్నై నుండి రామేశ్వరానికి రైలు సుమారు పదహారు గంటల ప్రయా ప్రయాణం. చెన్నై నుండి రామేశ్వరానికి రోడ్డు మీద ప్రయాణం సుమారు ఆరు వందల అరవై కిలోమీటర్లు. మదురై నుండి రామేశ్వరానికి నూట డెబ్బై మూడు కిలోమీటర్లు. రామేశ్వరం నుండి కన్యాకుమారికి నాలుగు వందల ముప్పై కిలోమీటర్లు. తమిళనాడు నుండి అన్ని ముఖ్య పట్టణాల నుండి రామేశ్వరానికి బస్సులు ఉన్నాయి. తమిళనాడు టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ప్యాకేజీ టూర్లో కూడా రామేశ్వరం చూడొచ్చు. ఈ ప్యాకేజ్ టూరు ప్రతి శనివారము ఉదయం ఏడు గంటలకు చెన్నై నుండి ప్రారంభమవుతుంది. ఈ ప్యాకేజీ టూర్లో ఎనిమిది రోజులు పాండిచ్చేరి, తిరుచినాపల్లి, శ్రీరంగము, చిదంబరము, తంజావూరు, సుచింద్రం, కన్యాకుమారి, మదురై, రామేశ్వరం, కొడైకెనాల్ తదితర ప్రదేశాలు చూడొచ్చు. శ్రీరాముడు ప్రతిష్ఠించిన ఈశ్వరుడు ఇక్కడ ఉన్నందున ఈ క్షేత్రానికి రామేశ్వరం అని పేరు వచ్చింది. రావణాసురుణ్ణి సంహరించిన తర్వాత బ్రహ్మహత్యాపాతక నివారణ కొరకు శివలింగ ప్రతిష్ఠ చేయాలని శ్రీరామునికి ఋషులు, దేవతలు సూచిస్తారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కైలాసం నుండి శివలింగాన్ని తీసుకురమ్మని శ్రీరాముడు హనుమంతుని పంపిస్తాడు. శివలింగ ప్రతిష్ఠ సుముహూర్తానికి హనుమంతుడు శివలింగాన్ని తేలికగా తేలిక పోయినందున తే తేలేకపోయినందున సీతాదేవి అక్కడే ఇసుకతో చేసిన సైకతలింగాన్ని ఋషులు, పండితులు, పురోహితులు సూచన మేరకు శ్రీరాముడు ప్రతిష్ఠిస్తారు.
ఆ లింగాన్ని ఇక్కడ రామనాథ స్వామి రామేశ్వరుడు అని అంటారు. ఆ లింగాన్ని ప్రతిష్ఠించిన కొన్ని క్షణాల్లోనే కైలాసుని హనుమంతుడు శివలింగాన్ని తెస్తాడు. సమయానికి శివలింగాన్ని తేలేకపోయినందుకు చాలా బాధపడతాడు. ఆ బాధను చూడలేక శ్రీరాముడు హనుమంతుతో ఇట్లా అంటాడు, ఆంజనేయ, నేను ప్రతిష్ఠించిన శివలింగాన్ని తీసి నువ్వు తెచ్చిన శివలింగాన్ని ప్రతిష్ఠిద్దాము. అప్పుడు ప్రతిష్ఠితమైన సైకతలింగాన్ని బయటకు తీయడానికి ఆంజనేయుడు ఎంతో ప్రయత్నం చేస్తాడు, కానీ ఫలితం లేకపోయింది. అప్పుడు ఆంజనేయుని తృప్తి కోసం రామనాథ స్వామి లింగా లింగానికి దగ్గరలోనే హనుమంతుడు తెచ్చిన శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఆ శివలింగాన్ని విశ్వనాథ స్వామి లేక విశ్వేశ్వరుడు అంటారు. జ్యోతిర్లింగ క్షేత్రంలో పరమేశ్వరుడే జ్యోతి రూపంలో స్వయంగా వెలిశాడు. అయితే ఇక్కడ శివలింగాన్ని రాముల వారు ప్రతిష్ఠించారు. రామేశ్వరంలో జ్యోతిర్లింగ ఆవరణ గురించి ఇంకో కథగా అయితే కూడా ఉంది. శ్రీ శ్రీలంక వెళ్ళడానికి శ్రీలంక వెళ్ళడానికి సముద్రం మీద వారధి నిర్మించడానికి రాములు వారు శివుని అనుగ్రహం కోసం తపస్సు చేస్తారు. ఆ తపస్సుకు అనుగ్రహించి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి సముద్రం తీరమే సముద్రం మీద వారధి నిర్మా నిర్మాణానికి అభయమిస్తారు. ఆ తరువాత పరమేశ్వరుని లోక కళ్యాణార్థం అక్కడే ఉండమని కోరినట్ట. అందుకు సమ్మతించే పరమేశ్వరుడు ఇక్కడ జ్యోతిర్లింగ రూపంలో వెలిసినాడనేది ఈ కథ సారాంశం. రామేశ్వర దేవాలయ సువిశాల ప్రదేశంలో నిర్మితమైంది. మొదట్లో ఈ దేవాలయం చిన్నదిగా ఉండేది. పన్నెండవ శతాబ్దం నుండి దేవాలయ నిర్మాణం జరిగిందని చెప్పడానికి చారిత్రక ఆధారాలు ఉన్నాయి. శ్రీలంక రాజు వనరాజశేఖరుడు ఈ దేవాలయము మొదటి నిర్మాత. శ్రీలంక రాజు పరాక్రమలు కూడా ఈ దేవాలయం నిర్మించినట్లు శాసనాలు తెలియజేస్తున్నాయి. రామనాథపురాన్ని పరిపాలించిన సేతుపతి రాజులు ఈ దేవాలయ ప్రముఖ ప్రముఖ నిర్మాతలు. బంగాళాఖాతంలో ద్వీపంగా ఉన్న రామేశ్వర శంఖ రూపంలో ఉంది. ఈ క్షేత్రాన్ని శైవులే కాక వైష్ణవులు కూడా పవిత్ర క్షేత్రంగా గుర్తిస్తారు. రామేశ్వర దేవాలయం తమిళనాడులోని ఎత్తైన దేవాలయాలు మూడవది. వాటిలో మొదటిది శ్రీరంగనాథ దేవాలయము, రెండవది తంజావూరులోని బృహదీశ్వరాలయము, మూడవది రామేశ్వరాలయము. రామేశ్వరంలో పూజలు మొద ఉదయము ఐదు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు తిరిగి మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ తెల్లవారుజామున ఐదు గంటలకు జరిగే స్ఫటికలింగ అభిషేకం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ సమయంలో స్ఫటికలింగానికి అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకం తర్వాత భక్తులు స్ఫటికలింగాన్ని దర్శించుకునే అవకాశం ఉండదు. గర్భగుడి లోపలికి భక్తులను అనుమతించరు. లోపల పూజారులు అభిషే అభిషేకం చేస్తుంటే భక్తులు దూరం నుండి చూస్తారు. ఇక్కడ దేవి పర్వతవర్ధన దేవి. ఈమె దేవాలయము రామలింగేశ్వర స్వామి కుడివైపున ఉంది. ఇక్కడ శ్రీచక్రం ఉంది. ప్రతి శుక్రవారం పర్వతవర్ధని దేవి బంగారు విగ్రహాన్ని దేవాలయ ప్రాకారం చుట్టూ మేళతాళాలతో ఊరేగిస్తారు. దేవాలయం విశాలాక్షి గుడి దగ్గరే పల్లికొండ పెరుమాళ్ దేవాలయం ఉంది.
ఈయన శేషశయన రూపంలో ఉన్నారు. ఒకే దేవాలయం శివుడు విష్ణువు ఉండడం అరుదు. రామేశ్వరం దేవాలయంలో ఈ ప్రఖ్యాత ఉంది. అందుకే వైష్ణవులు కూడా ఈ క్షేత్రాన్ని పుణ్యక్షేత్రంగా గుర్తించారు. అయితే ఇక్కడ చాలా రకాలుగా ఉన్నాయి, అవన్నీ విందాం. అది ఏంటంటే సంతాన గణపతి. రామేశ్వరాలయం సంతాన గణపతి మందిరం కూడా ఉంది. సంతానం లేని వారు పూజిస్తే ఈ గణపతి అనుగ్రహం వల్ల సంతానం కలుగుతుందనే నమ్మకం వల్ల ఈ గణపతికి సంతాన గణపతి అని పేరు వచ్చింది. రామేశ్వరాలయంలో అష్టలక్ష్మి విగ్రహాలు, నటరాజస్వామి దేవాలయము కూడా ఉన్నాయి. తూర్పు తూర్పు గోపుర ద్వారానికి కుడి పక్కన ఎరుపు రంగులో దక్షిణాభిముఖంగా ఆంజనేయ స్వామి గుడి ఉంది. తర్వాతలో ప్రపంచంలో ఎత్తైన మండపం ఉంది. ఇక్కడ ప్రపంచంలో అన్నిటికంటే పొడవైన మండపం కారిడార్ రామేశ్వరంలో ఉందన్నమాట. ఇది వెయ్యి రెండు వందల ఇరవై మీటర్ల పొడవు ఉంది. ఇటువంటివి మొత్తము మూడు మండపాలు ఇక్కడ ఉన్నాయి. ఈ మూడు మండపాల పొడవు నాలుగు వేల అడుగులు. తర్వాత ఇంకా తీర్థాలు చాలానే ఉన్నాయి. అవి ఏంటంటే రామ రామేశ్వరంలో మొదటి సముద్రంలో స్నానం చేసి ఆ తర్వాత రామలింగేశ్వర స్వామి దేవాలయంలో పన్నెండు ఇరవై ఒక్క తీర్థాల్లో స్నానం చేస్తారు. ఈ తీర్థాల్లో స్నానం చేయడం వల్ల సకల పాపాలు పరిహారం అవుతాయని, శారీరక మానసిక రుగ్మతలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారనమాట. దేవాలయము తూర్పుదారం ఎదురుగా బంగాళాఖాత సముద్రం ఉంది. ఇక్కడ స్నానాలు చేయడానికి ఏర్పాట్లు ఉన్నాయి. ఈ స్నానఘట్టాన్ని అగ్నితీర్థము అంటారు. యాత్రికులు మొదట ఇక్కడ స్నానం చేసి ఆ తర్వాత దేవాలయం ఇరవై ఒక్క తీర్థాలు స్నానం చేస్తారు. ఈ తీర్థాలు స్నానం చేయడానికి యాత్రికులు సహాయకులు ఉన్నారు. వారు యాత్రికుల వద్దకు వచ్చి స్నానాలు చేయిస్తామని అడుగుతారు. అన్ని తీర్థాల్లో స్నానం చేయించినందుకు మనిషికి డబ్బులు అయితే తీసుకుంటారు. సహాయకులకు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ తీర్థాలు బావుల నుండి బకెట్లతో నీళ్లు తోడి సహాయకులు యాత్రికులపై పోస్తారనమాట. ఈ స్నానాలు అత్యంత భక్తితో యాత్రికులు చేస్తారు. ఒకే దేవాలయంలో ఎన్ని తీర్థాల్లో భక్తులు స్నానం చేయడం బహుశా ఇంకే దేవాలయం లేదేమో. ఈ తీర్థాల్లోని నీటిని ప్లాస్టిక్ సీసాల్లోని భద్రపరిచి అక్కడ అమ్ముతారనమాట పట్టుకెళ్ళడానికి. అయితే ఇక్కడ రామేశ్వరం యాత్రికులు ఉండడానికి సత్రాలు ఉన్నాయి, హోటళ్ళు ఉన్నాయి, దేవస్థాన సత్రాలు ఉన్నాయి, దేవాలయం సమీపంలోనే అన్నీ ఉన్నాయన్నమాట. తర్వాత శ్రీ రాముల వారి పాదాలు కూడా రామేశ్వరానికి సుమారు మూడు కిలోమీటర్ దూరంలో గంధమాదన పర్వతం ఉంది. ఇక్కడి దేవాలయంలో శ్రీరాముల వారి పాదాలు ఉన్నాయి. ఈ పర్వతం నుండి రామేశ్వరం ఎంతో రమణీయంగా కనిపిస్తుంది. గంధమాదన పర్వతం మీద గంధమాదన పర్వత సమీపాన హనుమంతుని దేవాలయం ఉంది. సీతాదేవి జాడను తెలుసుకుని ఆ శుభవార్తను ఇక్కడే రాముల వారికి హనుమంతుడు తెలియజేశాట. రామేశ్వరం నుండి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కోదండ రామస్వామి ఆలయం ఉంది. రావణాసురుని సోదరుడు విభీషణుడు ఇక్కడే రాములు వారి శరణాగతిని కోరినట్ట. రావణాసురుని సంహరించిన తర్వాత శ్రీలంక రాజ్యానికి విభీషణునికి రాజుగా సం నియమించిన తర్వాత అతని పట్టాభిషేకం ఇక్కడే జరిగిందంట. తర్వాత నీలోంది తీర్థం అన్నమాట. ఈ తీర్థం రామేశ్వరానికి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. రావణాసురుడి సంహరణ తర్వాత సీతా సమేత రాములు వారు పుష్పక విమానంలో వస్తూ ఉండగా సీతాదేవికి దప్పిక అయిందంట. అప్పుడు శ్రీరాముడు బాణంతో సముద్రంలో కొట్టగా అక్కడ మంచినీటి బొగ్గ ఏర్పడి సీతాదేవి దాహం తీరిందట. ఇక్కడ ఉన్న రామాలని ఏకాంత రామ మందిరం అంటారు. ధనుష్కోటి, ఇక రామేశ్వరం సమీపంలో చూడవలసిన స్థలం ధనుష్కోటి ఒకటి. ఇది రామేశ్వరానికి పద్దెనిమిది కిలోమీటర్ దూరంలో. తుఫాను తాకిడికి ఇక్కడ భవనాలన్నీ ధ్వంసం అయిపోయాయి. కానీ రామ మందిరం మాత్రం చెక్కు చెదరలేదు. ఈ ప్రాంతం సుందరమైన ధనస్సు ఆకారంలో ఉండడం వల్ల దీనికి ధనుష్కోటి అనే ధనుష్కోడి అనే పేరు వచ్చిందంటారు. తర్వాతది సాంబన్ బ్రిడ్జి. రామేశ్వరంకి వెళ్ళే బస్సులు అక్కడి నుండి తిరిగి వచ్చే బస్సులు ఈ సాంబన్ బ్రిడ్జి మీదుగా వస్తాయి. సముద్రం మీద ఇంత దూరం బ్రిడ్జి ఇంకెక్కడ లేదనమాట. తర్వాత ఫలితం ఏంటంటే యా రామేశ్వరం మనం యాత్ర చేస్తే రామేశ్వరం రమణీయమైన యాత్రాస్థలం. భారతదేశంలోని అన్ని ప్రాంతాల వారు హిందువులందరూ జీవితంలో ఒక్కసారైనా చూడాలనుకునే ప్రఖ్యాతి చెందిన పవిత్ర స్థలం రామేశ్వరం అనమాట. రామేశ్వర యాత్ర వలన బ్రహ్మహత్యాది మహాపాతకాలు తొలగిపోయే తొలగిపోవునదియు ఇహలోకమున అన్ని భోగములు అనుభవించి చివరకు శివ సాన్నిధ్యం చేరుదనియు పురాణాలు చెప్తూ ఉన్నాయన్నమాట. ఈ విధంగా ద్వాదశ జ్యోతిర్లింగంలోని పదకొండవ జ్యోతిర్లింగం రామేశ్వరం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత పన్నెండవ జ్యోతిర్లింగం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహం మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.